నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం! అరవిందన్న నాయకత్వం! అరవిందన్న నాయకత్వం! అరవిందన్న నాయకత్వం! భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 1980లో ఏప్రిల్ 6న స్థాపించబడినది. అప్పుడు రెండు సీట్లతోని పార్లమెంట్లో రెండు సీట్ల అడుగుపెట్టింది. ఈరోజు 300, 289, 300 సీట్లకు పైగా ఈరోజు పార్లమెంట్లో సీట్లు సాధించడం, అధికారం చేపట్టినాం. నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో తన అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ మా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని తెలియజేస్తున్నాం.
సందర్భంగా ఈరోజు మెట్పల్లిలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అధ్యక్షులు, పదాధికారులు అందరికీ నమస్కారాలు. 1980లో రెండు సీట్లతో స్టార్ట్ అయిన భారతీయ జనతా పార్టీ ఈరోజు పార్లమెంట్లో 247 సీట్లకు వచ్చింది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, ప్రభుత్వ చేస్తున్న ఆగడాలనుకోండి, వీటన్నిటికీ భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. అలాగే హెచ్సియులో జరుగుతున్న ఈరోజు వాస్తవంగా విద్యార్థులకు జరిగే అన్యాయం అంటే కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి ఎలా ఉందంటే మహిళలకు, రైతులకు, విద్యార్థులకు అందరికీ అన్యాయం చేసుకుంటూ పోతుంది. అంటే హెచ్సియులో దాదాపుగా మీకు చూస్తే ఒక రియల్ ఎస్టేట్ కొరకే విద్యార్థుల భవిష్యత్తు పాడు చేస్తుంది. అలాగే మీకు బోధన్కు వస్తే ఏదైతే నవోదయ స్కూల్ మనకు వచ్చిందో అక్కడ కూడా విద్యార్థుల భవిష్యత్తు పాడు చేసే విధంగా అన్యాయం జరిగింది. అంటే జక్రాన్పల్లిలో పెట్టే స్కూల్ను అరవింద్ గారి ఆధ్వర్యంలో జక్రాన్పల్లిలో వచ్చిన స్కూల్ను నవోదయను బోధన్ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన ల్యాండ్స్ అలాట్ చేయడం వల్ల ఆ స్కూల్ మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. అంటే మీరు మహిళలకు అన్యాయం చేస్తున్నారు, రైతులకు అన్యాయం చేస్తున్నారు, విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు, అలాగే మూగ జీవులు వాటికి అన్యాయం చేస్తున్నారు. అంటే మీరు వాటిని కూడా వదిలిపెట్టలేరు. కాంగ్రెస్ చేస్తున్న ప్రభుత్వ వ్యతిరేక పనులకు అన్నిటికీ ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కడతారు. ఇటువంటి అరాచకాలు గతంలో 10 సంవత్సరాలు జరిగినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే ప్రజా వ్యతిరేక విధానాలు పాటిస్తుంది. వీటన్నిటికీ భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఖచ్చితంగా ఏది జరిగినా అరవింద్ అన్న ఆధ్వర్యంలో మేము హెచ్సియుని ముట్టడించడానికి రెడీగా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు మెట్పల్లిలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. జనసంఘ నుండి 1980లో భారతీయ జనతా పార్టీ ఈరోజు స్థాపించడం జరిగింది. దీనికి మహానుభావులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు సాగాలని కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.